నాకు తెలిసి ఎంతో ఫేవర్ చేశారు. కలెక్టరేట్లో పనిచేసేటప్పుడు ఒక్కొక్క తహసీల్దారు ఏ విధంగా ఒక విఆర్ఓని, ఒక స్టాఫ్ని డీల్ చేశారో చాలా దగ్గరగా చూసాం. ఈ పరిస్థితుల్లో చాలా వరకు విఆర్ఓస్ కానీ స్టాఫ్ కానీ ఎక్కడన్నా కోఆపరేషన్ సరిగ్గా చేయకపోయినా కూడా ఆ బటన్స్ అన్నీ కూడా ఆయన మోసాడు. It's a very clear cut fact. అదంతా కనపడింది కంటికి. మీటింగ్స్లో కానీ ఎక్కడైనా కూడా he has handle single సింగిల్గా హ్యాండిల్ చేశారు. దానివల్ల చాలా వరకు మీ మీద ప్రభావం పడకుండా ఉండింది. సో ఇప్పుడున్న ప్రభుత్వం ప్రభుత్వం అయితే చాలా మేజర్ ట్యాక్స్ అన్ని కూడా ఇచ్చారు. ప్రజలకు ఏ విధంగా చేయాలనేది రోజు day to day day to day progress చూడటము, ఎవరి స్కీమ్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలనే దాని మీద ఒక డేగ కన్ను వేసి అబ్జర్వ్ చేయడం జరుగుతూ ఉంది. సో విఆర్ఓస్ గ్రౌండ్ లెవెల్లో ఏం చేస్తున్నారో కూడా ఐవీఆర్ఎస్ ద్వారా ప్రతి ఒక్కరోజు కనుక్కోవడం, హెడ్ లెవెల్ అక్కడ స్టేట్ లెవెల్లో కనుక్కోవడం జరుగుతూ ఉంది. తద్వారా ఎప్పుడు కూడా రివ్యూస్ చేయడం జరుగుతూ ఉంది. సో రెవెన్యూ సదస్సులు కానీ ఇవన్నింటిలో కూడా రాయచోటి కొద్దిగా ఇప్పుడు అంటే మనం ఎలా అంటే మనం తీసుకునేటప్పుడు ఎక్కువ తీసేసుకున్నాం అప్లికేషన్స్, అవసరం ఉన్నా లేకపోయినా కూడా చాలా అప్లికేషన్స్ వచ్చేసాయి. సో వాటన్నిటికీ అయితే ఒక క్వాలిటేటివ్ రెడ్రసల్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో మేజర్ టాస్క్ ఇప్పుడు మనకున్నటువంటిది ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్కి సంబంధించింది eight eighty one acres clear చేయడం, అలాగే రెవెన్యూ సదస్సులకు సంబంధించినటువంటి అర్జీలన్నింటినీ కూడా బాగా క్షుణ్ణంగా పరిశీలించి ఫీల్డ్ మీదకి వెళ్ళి ఫొటోస్ తీసుకొని ఏ విధంగా అయితే వాటిని రూల్స్ ప్రకారం సాల్వ్ చేయాలో ఆ విధంగా సాల్వ్ చేస్తూ ఒక నిర్దేశ టైంలో క్వాలిటేటివ్గా వాటిని సాల్వ్ చేయాల్సిన నెక్స్ట్ మేజర్ టాస్క్ ఆ రెండు ఉన్నాయి. సో ఈ రెండు మేజర్ టాస్క్తో పాటు ఇంకా నాకు తెలిసి రాయచోట్ల ల్యాండ్ అక్విజిషను అది చాలా చక్కగా హ్యాండిల్ చేసేసారు సార్, అయిపోయింది అది. ఇంకా నెక్స్ట్ మిగతా మిగతా ఇష్యూస్ అన్నీ కూడా చాలా చక్కగా చేశారు. కానీ ఈ రెండు ఇష్యూస్లో కొద్దిగా నాకు తెలిసే అలసత్వం వల్ల రాయచోటి కొద్దిగా నెగిటివ్ రిమార్క్ వచ్చింది. సో దయచేసి ఈరోజు నుంచి చెప్తా ఉన్నా, ఆ రెండు విషయాలలో ఎక్కడ కూడా ఏమాత్రం అలసత్వం చూపించినా కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క మండలాన్ని, ప్రతి ఒక్క విలేజ్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు పర్సంటేజ్ లెవెల్లో ఎట్లా పనిచేస్తున్నారు, ఏ విధంగా పనిచేస్తున్నారు అని. సో మనం అందరం కూడా జాబ్ వచ్చి చేస్తున్న పని కాబట్టి టైం టు టైం చేసుకోండి, రాత్రి పగలు మేల్కోవాల్సిన అవసరం లే. అలా చేయాలి అంటే నీకున్న పిటిషన్స్ పది అయితే ఆ పదిని వెంటనే ఫస్ట్ అర్జీదారునితో వెళ్ళి ఫోటోలు తీసుకోవడం, భూమి మీదకి వెళ్ళి అతనికి సంబంధించిన పిటిషన్ ఏంటి అని కరెక్ట్గా నీకు నీకు ఐడియా ఉండాలి ఫస్ట్, దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలని నీకు ఐడియా ఉండాలి. ఐడియా లేకపోతే వెంటనే అధికారిని అడగాలి. అలా కాకుండా మనం కింద వేసేసుకున్నాము, మనకు ఫైల్ ప్యాడ్ ఉంది, ఆ ఫైల్ ప్యాడ్లో వరుస కట్టి పెట్టుకున్నాము, ర్యాపర్ వేసాము, దాన్ని అందంగా తయారు చేసామని కాదు. నువ్వు పేపర్ ఏ విధంగా పెట్టుకో, దాన్ని క్వాలిటేటివ్గా అర్జీదారునికి సమస్య పరిష్కారం చూపించగలగాలి.
నువ్వు ఆ సమస్య పరిష్కరించలేవు అన్న విషయాన్ని కూడా వారికి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి యాక్ట్ ప్రకారంగా. ఆ తర్వాత వాళ్ళు విన్నా వినకపోయినా అనేది తర్వాత విషయం. మనమైతే కరెక్ట్గా రూల్ పొజిషన్ ప్రకారం చేస్తేనే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు అందరూ కూడా సేఫ్ అవుతారు. లేదంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు సేఫ్ కారు. దయచేసి గమనించండి. జరిగిన మిస్టేక్స్ అన్నింటినీ కూడా రెక్టిఫై చేయాల్సిన పరిస్థితి మనందరిపైన ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా పనిచేసుకోవాలి. సో ఇది ఫస్ట్ వర్డ్స్ ఇవి నా దగ్గర నుంచి. మీరు అందరికీ అర్థమై ఉంటుంది సిచ్యువేషను. మీరందరూ వీసీలో కూర్చోన్నారు. నిన్న కూడా వీసీ జరిగింది, మొన్న సార్ కూర్చున్నారు ఆ వీసీలో. అది చూసా బ్యాక్ సైడ్ నుంచి. సో అంతసేపు ఒక ప్రతి ఒక్క పేపర్ని ఆయన ఇవాళ కూర్చోవాలి అంటే మన దగ్గర ఎక్కడో ల్యాకింగ్ ఉంది. సరిగ్గా మనం తెలుసుకోకుండానే తీసుకొచ్చి పేపర్ పెట్టడం, లేకపోతే ఏదో ఒకటి చేయడం వల్ల ఇట్లాంటి కరెక్షన్స్ వస్తూ ఉంటాయి. అన్ని కరెక్షన్స్ని సాల్వ్ తహసీల్దార్ చేయాలంటే it takes time కదా. సో మీరు స్టాఫ్ ఈఆర్ఓస్ గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే ఇన్స్పెక్టింగ్ అవగాహన లేకపోతే ఒకసారి అక్కడ ఏదో తెలుసుకున్న సమస్య అధికారులు వచ్చి అడిగితే తన నోటి ద్వారా చెప్పిందైనా సరే నువ్వు డైరీలో రాసుకొని మళ్ళీ నీట్గా ప్రజెంట్ చేయాలి. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు చెప్తారు ఎవరైనా ఏ అధికారైనా. పదే పదే రోజు ట్రైనింగ్ ఇవ్వాలంటే ఇది ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కాదు కదా. మనకు మనం నేర్చుకొని తొందరగా పని చేయాలి. మనకు వచ్చిన జాబ్ అంతే కదా. మొట్టమొదటి ఏ నెలైనా.